జోగులాంబ గద్వాల జిల్లా ఐజా మండలం బింగిదొడ్డి గ్రామంలో మొన్న ఏప్రిల్ 14th రోజు బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా గ్రామంలోని యువకులు బాబాసాహెబ్ అంబేద్కర్ గారి పోస్టర్ను అదే గ్రామంలో ఉన్నటువంటి పాఠశాలపై కట్టడం జరిగింది. అయితే అట్టి పాఠశాలపై కట్టిన పోస్టర్పై బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఎంతో గొప్ప ఆలోచనతో చెప్పినటువంటి ఒక సూక్తి, ఒక గుడి నిర్మాణం చేస్తే 1000 మంది బిచ్చగాళ్ళు తయారవుతారు, అదే ఒక పాఠశాల నిర్మాణం చేపడితే 1000 మంది మేధావులు పుట్టుకొస్తారు, తయారవుతారు అన్న ఉద్దేశంతో నా కొటేషన్ పెట్టి వాళ్ళు పాఠశాల మీద కడితే అట్టి దానిని గ్రామంలో కొందరు బాబాసాహెబ్ అంబేద్కర్ గారి సూక్తులను వక్రీకరించి గుడి అని చెప్పి రాయడం వల్ల మా మనోభావాలు దెబ్బతింటున్నాయి అనే ఒక అజ్ఞానపు ఆలోచనతోన దానిని తీసేయాలని చెప్పి ఆ పాఠశాల హెచ్ఎంపై ఒత్తిడి తెస్తే ఆయన మూర్ఖంగా కొంతమేర కొంత చించి తీసి పక్కకు పెట్టడం జరిగింది. ఈ విషయం తెలిసిన గ్రామ వ్యక్తులు, యువకులు, పెద్ద మనుషులపై అడిగితే ఆయన పొంతనలేని సమాధానాలు, కాంట్రవర్షియల్, రకరకాల మాటలు చెప్పి చాలా దుర్మార్గంగా అజ్ఞానిలాగా మాట్లాడడం జరిగింది. ఈ విషయమై పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేస్తే నిన్న ఉదయం అటు హెచ్ఎంని పోలీస్ స్టేషన్కి పిలుచుకొచ్చి ఏం జరిగిందని పోలీసుల సమక్షంలో విచారణ చేపడితే, అలా చేయడం నాకైతే తప్పే, నన్ను క్షమించండి, ఆయన ద్వారానే నాకు ఉద్యోగం వచ్చింది, అంబేద్కర్ గారు అంటే నాకు గౌరవం అని చెప్పి ఆ హెడ్ మాస్టర్ గారు తమ తప్పును ఒప్పుకొని మళ్ళీ ఈ యొక్క ఫ్లెక్సీని నేను గ్రామంలో కడతా, నాకు అవకాశం ఏంటి, నేను చేసిన తప్పును సరిదిద్దుకుంటా అని చెప్పి అంటే అందరం కూడా దానికి అంగీకరించి సరే నువ్వు ఆ పని చేయని చెప్పి మేము చెప్పడం జరిగింది. అయితే అక్కడి నుంచి వెళ్ళి పాఠశాల మీద ఆ ఫ్లెక్సీని కడుతుంటే గ్రామస్తులలో కొంతమంది వచ్చి లేదు ఆ ఫ్లెక్సీ మీద ఉన్నటువంటి నినాదము తీసేస్తే మాకు కొంచెం ఇబ్బందికరంగా ఉంది అని చెప్పి వాళ్ళని మళ్ళా ఫ్లెక్సీ కట్టకుండా కట్టుకుంటే ఇటువంటి నుంచి కొంతమంది యువకులు, గ్రామస్తులు, అక్కడి నుంచి ఎస్సీలు, బీసీలు అందరూ కూడా కుమ్మికూడడం జరిగింది. ఇది తెలుసుకున్న పోలీసులు అక్కడికి చేరుకొని జరిగిన విషయంపై విచారణ చేసి ఇద్దరు చెప్పి ఇట్లా చేయకూడదు, అంబేద్కర్ గారు మీరు మనం వ్యతిరేకించడం తప్పు, అందరూ బాగుండాలి అనే ఉద్దేశంతోనే అంబేద్కర్ గారు ఈరోజు రాజ్యాంగాన్ని రాసినారు, ఈ దేశానికి మార్గనిర్దేశాన్ని అందించినటువంటి వ్యక్తి అని చెప్పితే, లేదు మాకు ఆ నినాదం మాకు కొంచెం ఇబ్బంది కలుగుతుందని చెప్పి కొంతమంది బీసీలు అభ్యంతరం వ్యక్తం చేసి మేమే ఫ్లెక్సీ తీసుకొచ్చి కడతాము, తయారు చేయించుకొస్తాము, అట్టి ఫ్లెక్సీని మా అందరం కూడా పాలాభిషేకం చేసి మళ్ళీ అక్కడనే కడతామని బీసీలు అనడంతో సరే ఎవరైతే 7:30 8 గంటలప్పుడు వాళ్ళు తయారు చేసుకుని వచ్చి అందరి సమక్షంలో, అది కూడా అందులో పోలీసులు కూడా ఉన్నారు అక్కడ, అందరి సమక్షంలో అక్కడ ఫ్లెక్సీ కట్టండి అంటే బీసీలు నిరాకరించడంతో సరే మేము మీరే తీసినారు కాబట్టి మీరు కట్టండి అని చెప్పి కొంతమంది ఎస్సీలు వాదించడంతో ఎవరిద్దరు దగ్గరకు రాకపోతే పోలీసులే అట్టి ఫ్లెక్సీని పాఠశాలపై కట్టడం జరిగింది. ఆ క్రమంలో అంబేద్కర్ వాదులు జై భీమ్ జై భీమ్ అనే నినాదాలు కూడా చేయడం జరిగింది. అయితే ఇది జీర్ణించుకోలేని కొందరు మతోన్మాద భావజాలాలు కలిగిన వ్యక్తులు అక్కడే జై శ్రీరామ్ జై శ్రీరామ్ అంటూ నినాదాలు చేసి మత కల్లోలాలు సృష్టించే ప్రయత్నం చేశారు. అయినా శాంతియుతంగా పోలీసులు ఏం చెప్తే దానికి సహకరిస్తూ గ్రామంలో అలజడులు జరగకూడదు, అందరూ సమానంగా ఉండాలనే ఉద్దేశంతోనే గ్రామస్తులు కూడా పోలీసులకు సహకరించడం జరిగింది. అందరి సమక్షంలో పాలాభిషేకం చేసి మళ్ళీ అక్కడ కట్టి ఎక్కడోళ్ళు అక్కడ పోలీసు వాళ్ళు ఊరు స్టేషన్కి వెళ్ళిపోవడం, గ్రామస్తులు ఎక్కడి వారు ఇంటికి వెళ్ళిపోతే కొంతమంది ఆ గ్రామంలో ఉన్నటువంటి 8 మంది వ్యక్తుల మీద వాళ్ళు ఫిర్యాదు చేయడం జరిగింది. ఆ 8 మంది వ్యక్తులే ఈ పనికి పాల్పడ్డారని గ్రామంలో కొంతమంది చెప్తున్నారు. ప్రత్యక్షంగా ఇద్దరు వ్యక్తులు కూడా మా ఎస్సీలకు చెందిన వ్యక్తులు కూడా చూడడం జరిగింది. జరిగితే ఇంత జరిగినా కూడా వాళ్ళకి కొటేషన్ మీద అభ్యంతరం ఉంది, మాకు అంబేద్కర్ గారు అంటే గౌరవం ఉన్న అనే వ్యక్తులు అసలు సమక్షంలో ఫ్లెక్సీ కడితే, అంబేద్కర్ గారు ఫ్లెక్సీ కడితే మళ్ళీ దుర్మార్గమైన ఆలోచనతో బురద చల్లడం అంటే వాళ్ళకి కొటేషన్ కాదు, అంబేద్కర్ గారిపైన వాళ్ళకు వివక్ష ఉందనేది మాకు స్పష్టంగా అర్థమవుతుంది. కాబట్టి ఈ విషయంపై ఖచ్చితంగా ఆ వ్యక్తులపై కఠినమైన చర్యలు తీసుకోవాలని తెలియజేస్తూ ఈరోజు గ్రామస్తులు అందరి సమక్షంలో MRPS మరియు అంబేద్కర్ వాదుల సమక్షంలో ఎస్ఐ గారికి లిఖితపూర్వకంగా ఫిర్యాదు చేయడం జరిగింది. కావున ఏది ఏమైనా ఈ విషయం సంఘటనలు జరగడము చాలా దురదృష్టకరం. ఎందుకంటే ఇలాంటి విషయాలను ఒక్కసారి క్షమిస్తే ఇలాంటి మూర్ఖులు దౌర్భాగ్యులు గ్రామాల్లో అనేక చోట్ల కూడా ఇలాంటి పనులకు పాల్పడే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి పోలీసు వారు కఠినమైన చర్యలు తీసుకొని వారిపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తూ గ్రామంలో భవిష్యత్తులో ఎప్పుడు కూడా ఎక్కడ కూడా ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా చూడాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం.
మేము ఇంతవరకు ఉండి మేము పనికి కొడుకులము. వెంటనే మీరు మేము రాకపోతే అప్పుడు అడుగు సార్.
అది తీసినప్పుడు కూడా మాతో కలిపి తీపించింటే మేము మాట్లాడనుకుంటాం. మరి
ఫస్ట్ మీరు చేయనికే ఏమైంది ఇప్పుడు? లే జమ్మి, వద్దు వద్దు వద్దు, ప్లీజ్ అమ్మి, ఇది ఒక్క విషయంలో ఏమనుకోవద్దు. ఏంది ఏంది? ఉంది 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 ఉంది.
అందరూ ఉండండి, అందరు ఉండండి.
కాదు అంటే ఇది వ్యతిరేకత కాదా మరి? ఇది వివక్ష కాదా? అంటే ముందు చేస్తే అయిపోయా. ఇప్పుడు సార్ లెక్చర్ ఇచ్చినారు కదా సార్, ముందు చేయాలా సార్? సార్ సార్
కాదు, మొన్న ఎట్లా చేసినారు? అందరు కలిసే చేసినారు కదా, అట్లా చేస్తే
కాదు అంత అన్నా రాజన్నా, అన్నా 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 వద్దు, ఫస్ట్ వాళ్ళని చేయని సార్. చేయడానికి ఏమైంది సార్?
అందరు చేయండి అంతే, ఏం లేదు.
ఎందులో చెయ్యకపోతే వాళ్ళు చేస్తే తర్వాత మేము చేయకపోతే అప్పుడు అడుగు. అంటే ఏంది
ఇప్పుడు మాటలతో మాటలతో పని కాదు మామ, చేస్తే అయిపోయి మాటలతో పని కాదు.
అంటే అన్ని మీ ప్రకారంగానే జరగాల, అన్ని మీ ప్రకారంగానే సార్. నేను మీకు మర్యాద ఇచ్చి మీకు గౌరవం ఇచ్చి మేము అది తీసేస్తాం సార్.
అది కాదు, నా మాట వింటావా? కలిసి చేద్దాం అబ్బా, వేరేసి వద్దు.
సార్ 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 ఒక్కటి వేరియేషన్స్ మాకు వద్దు, మాకు అవసరం లేదు.
అందరూ రండి అనడం తప్ప. ఫస్ట్
ఫస్ట్
ఫోటోలు కొడుతున్నారా? ఫోటోలు కొడుతున్నా, వీడియో తీస్తున్నా, రెండు తీస్తున్నా. ఒకటే దాంట్లో వస్తున్నాయి, ఫోటోలు వస్తాయి, వీడియోలు.
జై భీమ్ అనవా?
పేరు రాజేషు, నేను ప్రైవేట్ స్కూల్లో ఉపాధ్యాయుడిగా వర్క్ చేస్తాను. అయితే అంబేద్కర్ గారి యొక్క 134వ జయంతిని పురస్కరించుకొని 14వ తేదీ రోజు మేము పాఠశాల పైన ఒక ఫ్లెక్సీ కట్టడం జరిగింది. ఆ ఫ్లెక్సీ పైన ఒక బాబాసాహెబ్ గారి అంబేద్కర్ గారి ఒక కొటేషన్, ఒక నినాదం ఉంది. అదే ఆ కొటేషన్ ఏంటనంటే, ఒక గుడి కడితే 1000 మంది భిక్షగాళ్ళు తయారవుతారు, అదే ఒక బడి కడితే 1000 మంది మేధావులు తయారవుతారు అనే ఒక గొప్ప ఆలోచన విధానంతోన జ్ఞానం అభివృద్ధి చెందాలనే ఉద్దేశంతో ఆయన రాయించిన కొటేషన్, ఆయన చెప్పిన కొటేషన్ అక్కడ రాయడం జరిగింది. ఇది ఎలాంటి మత విద్వేషాలకు దారితీసే ఆలోచనతోనే మేము పెట్టింది కాదు. అయితే ఇది వాళ్ళకి మనోభావాలను దెబ్బతీస్తుందని చెప్పేసి కొంతమంది మత విద్వేషాలు రెచ్చగొట్టే వాళ్ళు మాకు చెప్పడం జరిగింది. అయితే మాకు చెప్పకుండా డైరెక్ట్గా ఆ ఉపాధ్యాయుడికి చెప్పి ప్రధానోపాధ్యాయుడి సమక్షంలోనే ప్రధానోపాధ్యాయుడితోనే ఆ ఫ్లెక్సీ తీయించడం జరిగింది. అది తీసే క్రమంలో చిరిగిపోయింది. ఆ చిరిగిపోయిన మాకు తెలియకుండా, మా ప్రమేయం లేకుండా మేము కట్టిన ఫ్లెక్సీని ఎందుకు తీసేస్తారంటూ మేము ఐజపిఎస్లో కేసు, దాన్ని ఏమంటారు, కేసు నమోదు చేయడం జరిగింది. అయితే దాన్ని దృష్టిలో ఉంచుకొని పోలీసులందరూ కూడా, ఎస్ఐ గారు వాళ్ళందరూ కూడా ఆ యొక్క ప్రధానోపాధ్యాయుడితోన క్షమాపణ చెప్పించి ఆ ఫ్లెక్సీని మళ్ళీ యథావిధిగా ఏ స్థానంలో కట్టామో, ఏ స్థానంలో మేము కట్టామో అదే స్థానంలో మళ్ళీ ఆ ప్రధానోపాధ్యాయుడి చేతనే పెట్టించడం జరిగింది. అయితే కొంతమంది వ్యక్తులు అది మాకు జీర్ణించుకోలేకపోతున్నాం, మా మనోభావాలు దెబ్బతింటున్నాయి, ఆ గుడి తీసేస్తే, ఆ గుడి కొటేషన్ మాకు తీసేస్తే మాకు ఆ ఫ్లెక్సీ పెట్టుకోవడంలో ఎలాంటి ఇబ్బంది లేదు అని చెప్పడంతో మేము దానికి మా కొంతమంది అంగీకారంతో ఒప్పుకున్నాము. అయితే వాళ్ళు ఏమన్నారు, ఈ ఫ్లెక్సీని మేమే తీసుకొని వస్తాము, అంబేద్కర్ అని అంటే అంబేద్కర్ ఆయన రాజ్యాంగ నిర్మాత, మాకు కూడా అంబేద్కర్ అంటే మాకు కూడా మంచి ఆలోచన విధానం, ఆయన ఆలోచన విధానం నచ్చింది, మాకు కూడా ఆయన అంటే అభిమానము, మేమే తీసుకొస్తామని చెప్పేసి ఆ ఫ్లెక్సీని గుడి అనే ఆ కొటేషన్ని తీసేసి మళ్ళీ యథావిధిగా కట్టడానికి వచ్చినారు. అయితే అక్కడ జరిగిన వాళ్ళు తీసుకొచ్చిన ఆ ఫ్లెక్సీ ఉంది, కానీ మేము కట్టము, మీరే కట్టండి అని చెప్పేసి వాగ్వాదానికి దిగడం జరిగింది. అంటే అంబేద్కర్ మీద ప్రేమ ఉన్న వాళ్ళు, అంబేద్కర్ అంటే గౌరవించే వాళ్ళు ఫ్లెక్సీని కట్టమని చెప్పేసి ఇట్లా చెప్తే ఏమై సర్లే దానికి కూడా ఒప్పుకొని మేము కడతామని అనుకున్నాము. కాకపోతే మా కడితే కూడా బాగుండదు అని చెప్పేసి పోలీసులు ఎవరొద్దు మేము కడతామని చెప్పేసి ఆ ఫ్లెక్సీని కట్టడం జరిగింది. అయితే అందులో నినాదం ఏం లేదు, ఆ కొటేషన్ ఏం లేదు, గుడికి సంబంధించిన వాళ్ళ మనోభావాలకు దెబ్బతీసే ఆ కొటేషన్ లేదు. అయినప్పటికీ రాత్రి 10-11 గంటల ప్రాంతంలో కొంతమంది దుండగులు, కొంతమంది మత భావాజాలం, బీజేపీ మత భావాజాలం కలిగిన వాళ్ళు, వీళ్ళు దానిపైన పేడ చల్లడం మరియు బురద చల్లడం జరిగింది. అంటే ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే కేవలము ఆ ఫ్లెక్సీలో ఉన్న అంబేద్కర్ గారే వారికి వ్యతిరేకి, ఆ అంబేద్కర్ గారు అంటేనే వారికి నచ్చకపోవడము ఇది గమనార్హం. ఎందుకంటే ఆ కొటేషన్ తీసిన తర్వాత కూడా ఈ ఫ్లెక్సీని వాళ్ళు బురద చల్లి పేడ చల్లి అంబేద్కర్ గారిని అవమానించారని అంటే ఆ ఫ్లెక్సీ ఆ అంబేద్కర్ గారే వాళ్ళకి నచ్చలేదు, వాళ్ళ యొక్క మత విద్వేషాలకు రెచ్చగొట్టే విధంగా అంబేద్కర్ గారే నచ్చలేదని మేము ఈ సముఖంగా తెలియజేస్తున్నాము. కొంతమంది పేర్లను మేము ఐజపిఎస్లో వచ్చి కొంతమంది పైన ఫిర్యాదు చేయడం జరిగింది. వారిపైన తగిన చర్యలు తీసుకొని SC ST atrocity case నమోదు చేసి మాకు న్యాయం చేయగలరని, మా యొక్క ఆత్మగౌరవ ప్రతీక అయిన అంబేద్కర్ గారి యొక్క గౌరవాన్ని మళ్ళీ నిలబెడతారని ఆశిస్తున్నాము.
నిన్ను బండి అన్నప్పుడు
జై భీమ్, జై భీమ్.
జై భీమ్! జై భీమ్! జై.